ఓం శ్రీ గురుభ్యో నమః. నేను గత కొన్ని ఎపిసోడ్స్లో arunachalam వెళ్ళడం, arunachalam లో సన్యాసం తీసుకోవడం ఇవన్నీ కూడా నేను మీతో పంచుకోవడం జరిగింది. ఇది ఇలా జరుగుతూ ఉండగా kashi ప్రవేశం, కాశీలో ఆ పరమేశ్వరుడు నాకు గురువుని ఎలా అనుగ్రహించాడు అనేది ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సుమారు 4 ఏళ్ళు కావస్తుంది. సో నేను స్వయం సన్యాసం తీసుకోవడం జరిగింది. ఆ dakshinamurti ని నా గురువుగా భావించాను. నిజానికి ప్రత్యక్ష రూపంలో నాకెవరు గురువు లేరు. ఆయనే నా గురువు అనే నమ్మకంతో ఆయన్నే యందు నేను సాధన చేస్తూ నా జీవితం ముందుకు తీసుకువెళ్తున్నాను. సరిగ్గా 2025లో కుంభమేళ మనకి జరిగింది. ఆ కుంభమేళ సమయంలో నేను kashi వెళ్ళడం జరిగింది. సో కుంభమేళాలో స్నానం ఆచరించి ఆ యొక్క kashi విశ్వనాథుని దర్శించుకుంటే కాశీలో ఉన్నాను. సో అక్కడ కాశీలో నేను సుమారు 5 రోజులు ఉండడం జరిగింది. సో ఆ చివరి రోజున నేను అనుకున్నానన్నమాట, స్వామి ఈ కుంభమేళా వల్ల ప్రతి సంవత్సరం నేను నీ దగ్గరికి వస్తే నువ్వు నాకు స్పర్శ దర్శనం ఇచ్చేవాడివి, బట్ ఈ సంవత్సరం ఈ విపరీతమైనటువంటి జనాల వల్ల నేను స్పర్శ దర్శనం చేసుకునే అవకాశం నాకు కలగట్లేదు తండ్రి. కాబట్టి నేను వచ్చిన ప్రతిసారి నిన్ను తాకి నమస్కరించుకుంటే తప్ప నాకు ఆ యొక్క అనుభూతి, ఆ ఆనందం తీరదు. కాబట్టి సో ఆ తృప్తి నాకు తీరేటట్టుగా నీ స్పర్శ దర్శనం నాకు అనుగ్రహించండి. రేపే నా ప్రయాణం, రేపు రాత్రి నేను రిటర్న్ వెళ్ళిపోతున్నాను కాకినాడ. కాబట్టి నువ్వేం చేస్తావు నాకు తెలియదు, రేపు ఉదయం నీ స్పర్శ దర్శనం నాకు దొరకాలి. ఈ గత 4-5 డేస్గా నేను రోజు వస్తున్నాను, విపరీతమైన జనాల వల్ల నీ స్పర్శ దర్శనం నాకు దొరకట్లేదు. తప్పకుండా రేపు ఉదయం నాకు నువ్వు స్పర్శ దర్శనం ఇచ్చి రేపు నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి నన్ను నువ్వు అనుగ్రహించాలి అని చెప్పేసి రాత్రి అనుకోని మనసులో పడుకున్నాను. ఆ రోజు ఉదయం నేను దేవాలయానికి వెళ్ళడం జరిగింది. సరిగ్గా సంక్రాంతి టైంలో ఇది జరిగిందండి. సో నేను వెళ్ళే రోజున ఆ రోజు ఏ రోజైతే నేను నాకు స్పర్శ దర్శనం కావాలని అడిగి వెళ్ళానో ఆ రోజు ఖాళీగా ఉందన్నమాట. ఉదయం 4 గంటలకు వెళ్ళడం జరిగింది లైన్లోకి. వాళ్ళు 4 to 5 మనకి స్పర్శ దర్శనం ఇస్తారు. ముందు రోజులు కూడా అదే సమయానికి వెళ్ళినా దొరకలేదు, చాలా జనాలు ఉండేవారు కుంభమేళా వల్ల. సో ఆ రోజు స్వామి దర్శనానికి వెళ్ళేటప్పటికి నాకు ఆ స్పర్శ దర్శనం దొరికిందనమాట. సో నేను ఆ విశ్వనాథుని మనసారా తాకి ఆయన్ని స్మరించుకుంటూ ఆయన నమస్కరిస్తూ నేను ఒకే ఒక్క మాట అడిగాను, స్వామి ఎంతోమంది వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలు చెప్పుకోవడానికి, వాళ్ళ యొక్క మానసిక సమస్యలు చెప్పుకోవడానికి నా దగ్గరికి వస్తూ ఉంటారు. నన్ను వాళ్ళంతా ఒక గురువుగా భావిస్తున్నారు. బట్ నాకేదైనా సమస్య వస్తే, నాకేదైనా సందేహం వస్తే నేను నివృత్తి చేసుకునేందుకు, నన్ను సన్మార్గంలో నడిపించేందుకు, నన్ను ఇంకా ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకువెళ్ళేందుకు మరి నాకు ఒక గురువు కావాలి కదా. నేను మిమ్మల్ని గురువుగా భావించాను, బట్ నాకు ప్రత్యక్ష రూపంలో ఒక గురువును అనుగ్రహించండి. నాకు చెప్పుకోవడానికి ఒక గురువు ఉన్నారనేటువంటి ఒక ఆత్మానందాన్ని నాకు కలిగించండి అని చెప్పేసి ఆయన్ని మనస్ఫూర్తిగా అడగడం జరిగింది. ఆ విశ్వేశ్వరుని తాకి ఈ మాట అడిగి ఆ విశ్వనాథుని యొక్క దేవాలయంలో ఆ పక్కన మనకు కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా ఆ మండపం దగ్గర కూర్చొని dakshinamurti స్తోత్రం చదువుకుంటూ ఉన్నానన్నమాట అక్కడ.
మీరు చెప్తే నమ్మరు, నేను అట్లా dakshinamurti స్తోత్రం చదువుతున్న సమయంలో ఒక పీఠాన్ని నిర్వహిస్తున్నటువంటి ఒక గురువు గారు ఆయన నా పక్కన వచ్చి కూర్చున్నారన్నమాట. కూర్చొని నేను dakshinamurti స్తోత్రం చదువుతూ ఉంటే ఆయన కూడా నాతో పాటుగా dakshinamurti స్తోత్రం చదివారన్నమాట, పెద్ద ఆయన. సరే, మరి స్తోత్రం మధ్యలో మనం ఆపకూడదు కాబట్టి నేను కూడా ఆయనతో పాటుగా చదువుతూ ఉన్నాను. నా స్తోత్రం అంతా పూర్తయిపోయింది. పూర్తయిపోయిన తర్వాత ఆయన నేను చూశాను. చూసేటప్పటికి సత్యదండాన్ని పట్టుకొని ఒక పరిపూర్ణమైనటువంటి సన్యాస పద్ధతిలో ఉండేటువంటి ఒక గురువు గారు. సో వెంటనే నాకు ఆ పరమేశ్వరుడి సన్నిధిలో ఆ గురుస్వరూపంగా సత్యదండాన్ని పట్టుకొని మనకు కనిపించారంటే సాక్షాత్తు శంకరాచార్యులు. కాబట్టి వెంటనే ఆయన కాళ్ళకి నమస్కరించారు. ఆయన నాతో ఒక మాట అన్నారు, నాయన నేను చాలాసేపటి నుండి నీకోసమే వెతుకుతూ ఉన్నాను, చాలాసార్లు నేను చూస్తూ ఉన్నాను, ఇప్పుడు నువ్వు నాకు కనిపించావు, నువ్వు పరమేశ్వరుని ఏదో అడుగుతూ ఉన్నావంట కదా, నాకు రాత్రి ఆయన చెప్పారు, నువ్వు ఈరోజు దేవాలయానికి వెళ్ళు, అక్కడ dakshinamurti స్తోత్రం చదువుతూ ఒక వ్యక్తి కనిపిస్తాడు, ఆ వ్యక్తితో నువ్వు వెళ్ళి మాట్లాడు, వాడికి ఏం కావాలో తెలుసుకో అని చెప్పి నాకు శివుడు చెప్పారు. శివుడు చెప్పగా నేను నీ కోసం వెతుకుతూ ఉన్నాను, నువ్వు నాకు ఇప్పుడు కనిపించావు, చెప్పు నీకు నీ సమస్య ఏంటి, నీకేం కావాలి, శివుని నువ్వు ఏం అడుగుతున్నావో ఆయన పంపగా నేను వచ్చాను అని చెప్పేసి ఆయన అన్నారు. ఎప్పుడైతే అంత గొప్ప ఆయన ఒక పీఠాన్ని నిర్వహిస్తున్నటువంటి సన్యాసాసన ధర్మంలో ఉండేటువంటి ఒక గురువు గారు ఎప్పుడైతే పరమేశ్వరుడు నన్ను పంపగా నేను నీ దగ్గరికి వచ్చాను, శివుడు నన్ను నీతో మాట్లాడమని చెప్పారు అని చెప్పి ఆయన అనేటప్పటికీ నాకు ఒక్కసారిగా కళ్ళంట నీళ్ళు వచ్చేసాయి అనమాట. ఎందుకంటే అక్కడికి ఒక అరగంట ముందే నేను స్వామిని అడిగాను అన్నమాట. అడిగి నేను ఇక్కడ dakshinamurti స్తోత్రం చదువుతున్నాను, కానీ ఆయనకి ఒక 2-3 గంటల ముందే ఆయనకి చెప్పారంట, మీరు దేవాలయానికి వెళ్ళండి, అక్కడ dakshinamurti స్తోత్రం చదువుతూ ఒక అబ్బాయి ఉంటాడు, వాడితో నువ్వు మాట్లాడని చెప్పారు అని అనేటప్పటికీ నాకు చాలా ఆనందం అనిపించింది. ఆ ఆనంద అనుభూతికి తెలియకుండానే కళ్ళంటే నీళ్ళు వచ్చేసాయి. వెంటనే ఆయన కాళ్ళ మీద పడిపోయి, స్వామి నాకు గురువు కావాలి, నేను గురువు కావాలని చెప్పి ఆ పరమేశ్వరుని నేను అడుగుతూ ఉన్నాను, సో ఈరోజు మిమ్మల్ని ఆయన నాకు పంపాడు అని చెప్పేసి ఆయన కాళ్ళ మీద పడేటప్పటికి సరే నాయన బాధపడకు అని చెప్పి ఆయన తనతో పాటుగా నన్ను వాళ్ళ ఆశ్రమానికి తీసుకువెళ్ళారు. ఆయన పేరు అమృతానందేంద్ర సరస్వతి. ఆయన అక్కడ ఒక వేద పాఠశాల నిర్వహిస్తూ ఎంతోమంది పండితులకి ఆయన అనేక వేదపరమైనటువంటి సందేహాలు నివృత్తి చేస్తూ చాలామంది శిష్యులకి జ్ఞానబోధ చేస్తూ అక్కడ ఆయన ఉంటారు. సో అటువంటి ఆయన యొక్క ఆశ్రమానికి నన్ను తీసుకువెళ్ళడం జరిగింది. ఆయన నా యొక్క జీవిత విషయాలను అన్నీ కూడా తెలుసుకొని, నాయన బాధపడకు, సో నువ్వు చేసింది ఏ తప్పు లేదు, నువ్వు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతోనే నువ్వు ఇటువంటి ధార్మిక మార్గాన్ని నువ్వు స్వీకరించావు, కాబట్టి నువ్వు ఇందులో నీ గురువు లేరని ఎందుకు భయపడుతున్నావు? ఆ dakshinamurti నీకు గురువుగా ఉన్నారు కాబట్టి నీకు ఇంకో గురువు అవసరం ఏముంది? అందువల్లే ఆయన నీకు ఇంకో గురువుని ఇవ్వలేదు. అందరికీ ఆది గురువైన dakshinamurti నీ చెంతుండగా ఇంకా భౌతికమైన గురువుల అవసరం నీకేముంది? సరే నువ్వు అడుగుతున్నావు కాబట్టి నాకు కూడా పరమేశ్వరుడు నిర్దేశించాడు కాబట్టి తప్పకుండా నేను నీకు గురువుగా ఉంటాను, నీకు ఏ సందేహం ఉన్నా తప్పకుండా అడుగు నాయన, నీకు ఏది కావాలో నేను అది నీకు తెలియజేస్తాను అని చెప్పి ఆ గురువుగారు అడగడం జరిగింది. అప్పుడు నేను ఆయన అడిగాను, స్వామి, సో నాకు శాస్త్రోక్త విధానంలో నాకు సన్యాసం జరగలేదు కాబట్టి మీరు నన్ను అనుగ్రహించి ఆ ఒక్క పద్ధతిలో నాకు మంత్రోపదేశాన్ని, సన్యాస నియమాలని, ఆ ఒక్క ధర్మాన్ని నాకు తెలియజేయండి, నన్ను ఉద్ధరించండి అని చెప్పి ఆయన అడగడం జరిగింది. సరే నాయన, తప్పకుండా నేను ఉద్ధరిస్తానని చెప్పి ఆయన 2 రోజుల పాటు నువ్వు ఇక్కడ ఉండండి అని చెప్తే, నేను అప్పుడే నిజానికి ఆ రోజు ఉదయం నేను స్వామి దర్శించుకుని ఆ రోజు రాత్రి నేను కాకినాడ బయలుదేరిపోదామని టికెట్లు రిజర్వేషన్ చేసుకున్నాను. ఎప్పుడైతే ఈ గురువుగారు కనిపించి ఆయన ఆశ్రమానికి రమ్మన్నారో వెంటనే రూమ్ ఖాళీ చేసి ఆయన ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది. సో ఆయన దగ్గరికి వెళ్ళి ఆ గురువుగారి దగ్గరే ఆ 2 రోజుల పాటు ఉన్నాను. ఉన్నాక రకరకాలైనటువంటి నాకున్న సందేహాలన్నీ కూడా ఆ గురువుగారిని అడిగి నివృత్తి చేసుకోవడం జరిగింది. ఆయన సోమవారం రోజున శాస్త్రోక్త విధానంలో ఆయన నా యొక్క పరిస్థితిని అంతటిని కూడా ఆయన అర్థం చేసుకొని ఆయన నాకు dakshinamurti యొక్క మంత్రాన్ని ఉపదేశం ఇచ్చారు. ఆ మంత్రాన్ని ఆయన ద్వారా స్వీకరించి గురువుగారి దగ్గర సెలవు తీసుకొని kashi నుండి కాకినాడకి రావడం జరిగింది. చూసారా, ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా మనం ఏది అడిగినా కూడా కాదనకుండా లేదనకుండా అనుగ్రహించేటువంటి గొప్ప దయాశీలుడు ఆ బోలాశంకరుడు, ఆ పరమేశ్వరుడు, ఆ విశ్వనాథుడు, ఆ విశ్వేశ్వరుడు. కాబట్టి నేను అడిగాను, స్వామి నాకు గురువునివ్వండి అంటే, ఎక్కడో ఎందుకురా, నా సన్నిధిలోనే నీకు గురువుని అనుగ్రహిస్తానని చెప్పి ఆ శివుడు తన మందిరంలో, తన విశ్వనాథ యొక్క మందిరంలోనే సాక్షాత్తు ఆ శంకరాచార్య పరంపరకు సంబంధించినటువంటి ఒక గురువుని నాకు అనుగ్రహించాడు. సో ఆ విధంగా నా జీవితం తరింపు చేయడానికి ఆ ఈశ్వరుడు గురువుగా ఆ రోజు arunachalamలో dakshinamurtiగా మంత్రాన్ని ఇచ్చారు. తర్వాత kashi లో మరోసారి సాక్షాత్ గురువుగానే ఆయన నా ఎదుటికి వచ్చి మరొకసారి మంత్రోపదేశం చేశారు. కాబట్టి ఈశ్వరుడు అపారమైనటువంటి ప్రేమ దయాసాగరుడు. మీ అందరూ కూడా ఆ మహేశ్వరుని మనస్ఫూర్తిగా మీ సమస్యలు చెప్పుకుండా ఆయన కూడా ఏదో ఒక రూపంలో మీ జీవితాల్లో కూడా ఆయన మిమ్మల్ని అనుగ్రహించి మిమ్మల్ని అందరినీ కూడా మీ జీవితంలో ఉన్నతమైన స్థితికి ఆయన తీసుకువెళ్ళడానికి ఆయన మిమ్మల్ని కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి సర్వం పరమేశ్వర అనుగ్రహం. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ్.